Rajanna Sircilla జిల్లాకు త్వరలో సీఎం revanth reddy రానున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో చేయాల్సిన ఏర్పాట్లపై జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, Manakondur MLA Kavvampalli Satyanarayana, collector Sandeep Kumar Jha, అదేవిధంగా ఎస్పీ అఖిల్ మహాజన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ, అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ హాజరయ్యారు. ప్రభుత్వ శాఖల పనితీరు, క్షేత్రస్థాయిలో చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుపై మంత్రి పొన్నం ప్రభాకర్ శాఖల వారీగా సమగ్ర వివరాలు ఆరా తీశారు.
నుంచి ఆది శ్రీనివాస ఇక్కడనే సిరిసిల్ల కేంద్రంగా, వేములవాడ కేంద్రంగా రాబోయే 5 రోజులు ఈ కార్యక్రమాల ఏర్పాటు లోపలనే ఉంటారు. ఒక బహిరంగ సభ కూడా ఉంటుంది. గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సమస్యలపైన కూడా వారు అడ్రస్ చేస్తారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల అంశాల గురించి మాట్లాడే సందర్భంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఎందుకు ఇప్పుడు ఇలా ఈ సమావేశం పెట్టే ముఖ్య ఉద్దేశం కూడా సరే నిధుల కేటాయింపు, ప్రభుత్వ జీవోలు తీసుకురావడము, వాటి ప్రారంభ లేదా శంకుస్థాపన ఏర్పాట్లన్నీ అధికార యంత్రాంగం యథార్థంగా నిర్ణయం చేసుకుంటాయి. కానీ మేమంతా కూడా ఏ ఆకాంక్షతో సమావేశం పెట్టామంటే మీ అందరి హృదయపూర్వక భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి కాబోతా ఉంది. ఆ సందర్భంలో నిన్న చాచా నెహ్రూ
విస్తరణ కోసం పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు రాజన్న భక్తులుగా మరి వారు మేము అందరం కూడా చెప్పగానే 50 కోట్లకు సంబంధించి మీరు ఆలయ విస్తరణ ముందుగా ప్రతిపాదన చెప్పాలని చెప్పంటే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీగా ఉన్నటువంటి దాని ద్వారా ముందుకు పోవాలంటే వీటీడీ చైర్మన్ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి దీనికి చైర్మన్గా, వీటీడీ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారే కొనసాగుతున్న క్రమంలో వారి ద్వారా ఒక సమావేశం ఏర్పడేసి గత ప్రభుత్వంలో మా దగ్గర వేములవాడ నుంచి వీటీడీ ద్వారా వెళ్ళిపోయి మళ్ళీ పోయి తిరిగి రావడంతో 20 కోట్ల రూపాయలు కూడా తిరిగి ఆ మీటింగ్లో చెప్పగానే వారు ఇవ్వడం, తదుపరి కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు వీటీడీ వైస్ చైర్మన్ కూడా ఇప్పుడు కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జా గారు మీ బాధ్యత డబుల్ రోల్ ఉంది ఇక్కడ కలెక్టర్ గారు.
మూసీ పరివాహక బస్తీల్లో ఒకరోజు నిద్రించాలంటూ సీఎం revanth reddy చేసిన సవాల్ను కేంద్ర మంత్రి kishan reddy స్వీకరించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని సుమారు 20 బస్తీలో బీజేపీ ముఖ్య నేతలు బస్తీ వాసులతో మమేకమై అక్కడే నిద్రించనున్నారు. అదేవిధంగా అంబర్పేట నియోజకవర్గ పరిధిలోని తులసీరామ్ నగర్లో కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు జి kishan reddy నిద్రించనున్నారు. ఈ క్రమంలోనే బీజేపీ బస్తీ నిద్రపై భువనగిరి ఎంపీ chamala kiran kumar reddy కౌంటర్ ఇచ్చారు. మూసీ పునరుజ్జీవాన్ని అడ్డుకునేందుకు బీజేపీ బస్తీ నిద్రకు పిలుపునిచ్చిందని ఆరోపించారు.
I am welcoming Sri Kishan Reddy Garu, the president of BJP party in Telangana and also the central minister, going to the grassroots, understanding the people's problems, trying to resolve them is a good sign of politician got elected by the people. At the same time, they should not do politics because I am afraid of it. Today, Congress party after many years trying to do Musi regeneration, keeping the people's life in Hyderabad and also the farmers' grown crops across Nalgonda district. So today I want them to go, stay with them, understand the issues, and at the same time they should come out with the facts, not to make politicalization and not to be and want to be very constructive. Already BRS is trying to avoid, BRS is trying to create confusion in the people of Hyderabad in regard to the Musi regeneration. At least BJP, because their own leader Narendra Modi was the chief minister in the past in Gujarat and present prime minister, done the same riverfront development in Sabarmati and also he has done the development in Ganga.
Gandhi భవన్లో సీఎం revanth reddy చిత్రపటానికి తెలంగాణ ఆర్యకటిక సమాజం పాలాభిషేకం చేశారు. హైదరాబాద్ జిల్లా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా చెకోలేకర్ లక్ష్మీ శ్రీనివాస్కు అవకాశం ఇచ్చినందుకు ఆర్యకటిక సమాజం అధ్యక్షులు, వివిధ జిల్లాల అధ్యక్షులు ధన్యవాదాలు తెలిపారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ చెకోలేకర్ శ్రీనివాస్ నాయకత్వంలో ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వైస్ చైర్మన్, బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల నాయకులు, అన్ని కుల సంఘాల అధ్యక్షులు, మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గత స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా మరి రాని అవకాశము మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వేం నరేందర్ అన్న గారు, మరి ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ అన్న గారు మా ఆర్యకటిక కులానికి అవకాశం ఇవ్వడం జరిగింది చైర్మన్గా Greater Hyderabad Agriculture Market Committee. దాంట్లో భాగంగా మరి వారందరికీ కూడా కృతజ్ఞత మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత 75 సంవత్సరాలలో కూడా ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి అవకాశం రాలేదు. మరి ముఖ్యంగా మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి కానీ, revanth reddy గారికి కానీ, ఉత్తమ్ అన్నకు కానీ, మహేష్ గౌడ్ అన్నకు కానీ అందరూ కూడా మంచి పేరు తెస్తాం. మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో బీసీ సెన్సెస్ నడుస్తుంది.
మరి ఆ బీసీ సెన్సెస్ వల్ల బడుగు బలహీన వర్గాలు కూడా అందరూ కూడా బాగుపడతారు. మరి ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఇప్పటి వరకు కూడా ఇలాంటి పదవి ఎవరు కూడా రాలేదు. కాబట్టి మా ఆర్యకటిక కులానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా రేవంత్ అన్న గారు, ఉత్తమన్న గారు, మన పొన్నమన్న గారు, మహేష్ గౌడ్ అన్న గారు, మరి వేం నరేందర్ అన్న గారు అందరు కూడా మాకు అవకాశం ఇచ్చారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాలు అందరూ కూడా ఆ కమిటీలో పెద్దపీట వేయడం జరిగింది.
బీజేపీ మూసీ నిద్రలో భాగంగా kishan reddy తులసి నగర్లో బస చేశారు. ఈ క్రమంలో ఆయన స్థానిక ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. మూసీ బాధితులకు న్యాయం జరగాలని తమ పార్టీ 4 నెలలుగా పోరాటం చేస్తుందని స్థానికులకు తెలిపారు. బాధితులతో ఇప్పటికే ధర్నా కూడా నిర్వహించామని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ మూసీ సుందరీకరణ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని ఆరోపించారు. హైడ్రా పేరుతో ఎప్పుడు ఏ బుల్డోజర్తో ఏ ఇళ్లను కూలగొడతారో అనే భయంతో మూసీ పరివాహక ప్రజలు తీవ్ర ఆందోళనతో ఉన్నారని కేంద్రమంత్రి kishan reddy అన్నారు. మూసీ బాధితుల పక్షాన పోరాటం చేసే బాధ్యతను బీజేపీ తీసుకుంటుందన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చిన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ వరకు 100 ఫీట్ల రోడ్డు విస్తరణలో ఇంటి స్థలాల భూములు నష్టపోయిన బాధితులను ఎంపీ ఈటల రాజేందర్ పరామర్శించారు. బాలాజీ నగర్, జవహర్ నగర్లో 30 ఏళ్ల క్రితం ఇక్కడి భూములు మాజీ సైనికులకు ఇస్తే వారు ప్రభుత్వ అనుమతితో లేఅవుట్లు చేస్తే రెక్కల కష్టం మీద బతికే పేదవాళ్లు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారని అన్నారు. జవహర్ నగర్ అంతా ప్రభుత్వపరమైన భూమి అని అక్రమంగా గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకున్నారని అనడం తప్పు అన్నారు. ఇవి ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూములు తప్ప ప్రభుత్వపరమైన భూములు కావన్నారు.
60 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఇక్కడ భూములు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి ప్రభుత్వ అనుమతులతో లేఅవుట్లు చేస్తే రెక్కల కష్టం మీద బతికేటువంటి పేదవాళ్ళు 60 గజాల నుంచి 200 గజాల వరకు స్థలాలు కొనుక్కున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నట్టుగా జవహర్ నగర్ అంతా కూడా ప్రభుత్వపరమైన భూమిని అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు, అక్రమంగా రేకుల షెడ్లు వేసుకున్నటువంటి భావన శుద్ధ తప్పు. ఇదంతా కూడా ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చినటువంటి భూములు తప్ప ఇవి ప్రభుత్వపరమైన భూములు కావు. రెండవది, ఈ మధ్యకాలంలో కొంతమంది పేదలు ఎందుకు పెట్టుకోవాలి ప్రభుత్వంతో, దుర్మార్గులు ఎప్పుడొచ్చి కూల్చిపెడతారో, ఇక్కడ ఇబ్బంది పెడతారో, మళ్ళీ ఏమైనా అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఎల్ఆర్ఎస్ కింద, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద కూడా డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఆనాడు కొనుక్కున్న వాళ్ళు కూడా జీవో నెంబర్ 58లో, జీవో నెంబర్ 59లో అనేక మంది డబ్బులు కట్టి మళ్ళీ రెగ్యులైజ్ చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు ప్రశాంతంగా ఏదో బతుకుతూ ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన ప్రభుత్వం, వాళ్ళకింత ఆర్థికంగా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన ప్రభుత్వం. వాళ్ళ మిషన్లు కుట్టి బతికే వాళ్ళు, చికెన్ సెంటర్లు పెట్టుకొని బతికే వాళ్ళు, గాజుల దుకాణం పెట్టుకొని బతికే వాళ్ళు, లేకపోతే చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు, ఆటోలు నడుపుకొని బతికే వాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు, ఇలా ఇవి వచ్చి ఇవన్నీ మేము కూల్ చేస్తాం.
తెలంగాణ విద్యుత్ ఆర్టిసన్ జేఏసీ బృందం సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్తో సమావేశమైంది. సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పద్మారావు గౌడ్ను కలిసి తమ డిమాండ్ల పరిష్కారానికి సహకరించాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఓ వినతి పత్రాన్ని పద్మారావు గౌడ్కు విద్యుత్ ఆర్టిసన్ జేఏసీ బృందం అందించింది. వారి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని పద్మారావు గౌడ్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ చైర్మన్ మోహన్, నేతలు ఆసిఫ్, నర్సింగ్లు, రూపేష్ తదితరులు పాల్గొన్నారు. జీవో నెంబర్ 81 ప్రకారం వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇచ్చే అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. వీఆర్ఏల సమస్యలను పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే విజయవంతం కావడానికి వీఆర్ఏలు ప్రభుత్వానికి సహకరించాలని సూచించారు. బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వీఆర్ఏ జేఏసీ రాష్ట్ర నాయకులు చింతా శివ రాములు ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సుకు ముఖ్య అతిథులుగా మాజీ Rajya Sabha MP R Krishnaiah, professor Haragopal, Telangana ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి హాజరయ్యారు.
అడుగులు వేయాలి. ఈ కొత్త వ్యవస్థలో మీరు మాకు స్పష్టంగా మా పని ఏందో చెప్పండి, మా బాధ్యతలు చెప్పండి. ఇప్పటికైతే వారసులందరికీ ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడి నుంచి ఈ కొత్త వ్యవస్థలోకి అడుగు పెట్టమని మనం ప్రభుత్వానికి ఒక స్పష్టమైన సూచన చేయవలసిన అవసరం ఉంది. ఇవి రెండు నా దృష్టిలో కీలకం. ఇప్పటికీ ఈ వారసుల పిల్లలకు రావాలి, వస్తే దాని తదనంతరం ఇక మార్పులు శాశ్వతంగా గవర్నమెంట్ ప్రవేశపెట్టగలిగితే ఇక ఇది దీనికి ఒక ముగింపు పలికి ఒక కొత్త వ్యవస్థలోకి మనం అడుగు పెట్టడం మనం ప్రయత్నం చేయాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. తప్పకుండా నా వంతు ప్రయత్నం అయితే ఉంటుంది. ఇది ఒక్క ఇక్కడనే కాదు, గ్రామ స్థాయి వ్యవస్థ ఎట్లా ఉండాలని కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ వేసి మొత్తం పాలనా యంత్రాంగం మీద సమీక్ష చేసిండ్రు. అందులో చాలా కీలకంగా గ్రామ స్థాయి వ్యవస్థ పైన చాలా దాంట్లో విలువైనటువంటి సూచనలు ఉన్నాయి. ఆ రిపోర్ట్ నేను చూసిన అన్ని వివరాలు నాకు ఇప్పటికిప్పుడు గుర్తులేవు.
కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని, మరోమారు మూసీ పునరుద్ధీకరణ అంటూ ప్రజలను మోసం చేస్తుందని బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి సుభాష్ మండిపడ్డారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు నవంబర్ 16 4 గంటల నుండి నవంబర్ 17 ఉదయం 9 గంటల వరకు మూసీ బస్తీ నిద్రకు పిలుపునిచ్చారు. బీజేపీ పార్టీ మూసీ పునరుద్ధరణకు వ్యతిరేకం కాదని, బస్తీలో నిద్రించడమే కాకుండా ఇక్కడి ప్రజల స్థితిగతులను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ప్రభుత్వంపై పోరాడతామని వెల్లడించారు.
చాలా క్లియర్గా అంటే సవాలు ఇస్తున్నారు. ఈటల రాజేందర్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, kishan reddy గారు, అనేకమైన అంటే మా అంటే నాయకులు ఆ ప్రక్షాళన దగ్గరికి పోయి మూసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా క్లియర్గా చెప్తున్నారు, మాకు ఇక్కడ అనేకమైన వాగ్దానాలు చేసినారు గత ప్రభుత్వం, మాకు పట్టాలు ఇచ్చినారు, మాకేంటంటే ఇక్కడ ఇల్లు కట్టుకున్నంటే పర్మిషన్స్ ఇచ్చినారు, ఇవాళ మేము ఎక్కడ పోవాలని చెప్పి వారు అడుగుతుంటే మరి ఏంటంటే revanth reddy గారు ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, తర్వాత ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, తర్వాత ఏంటంటే మేము ఏంటంటే 200 గజాలు ఏంటంటే జాగిస్తాం, ఒక ఉద్యోగం ఇస్తామని చెప్తున్నారు. ఎవ్వరు కూడా నమ్ముతలేరు. ఎందుకంటే 6 గ్యారెంటీల మీదనే మీరు ఇంతవరకు ఎటువంటి ఒక విధి విధానాలు రూపించలేదు. రేపు పొద్దున మేము ఉన్న ఇల్లు తీసుకపోతే మరి ఏంటంటే మీకు ఇచ్చేస్తే ఏంటంటే బుల్డోజర్ కనుక తీసుకొని మేము మొత్తం తీసుకపోతే మేము ఎక్కడ పోవాలని చెప్పి ఇది ఒక ఏంటంటే ప్రశ్న లేవడుతున్నారు. దీనికి నిదర్శనమే మొన్న వికారాబాద్లో ఒక కలెక్టర్, ఒక డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వెళ్తే ఏ విధంగా మరి అక్కడ జనాలు ఏంటంటే మొత్తం తిరగబడ్డారు అని చెప్పి కూడా చాలా క్లియర్గా మనకేంటంటే చెప్తే అర్థమవుతుంది. అక్కడ ఉన్న జనాలు ఎవరైతే డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చేయి చేసుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ.
బాగంబర్పేట్ డివిజన్లో సమగ్ర కుటుంబ సర్వేను పరిశీలించారు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్. ఈ సర్వే ద్వారా అర్హులైన ప్రజలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలని అందరికీ అందుతాయని, ఈ సర్వే పైన ఎలాంటి అపోహలను నమ్మవద్దని ప్రజలకు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం ముందుగా కులగణన ప్రారంభించి అన్ని రాష్ట్రాలకి ఆదర్శంగా నిలబడిందని, అందుకు ముఖ్యమంత్రి ఎనుముల revanth రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఏదైతే చెప్పారో కులగణన చేపట్టాలనేసి రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందడుగు వేసి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి revanth reddy గారు ఈ యొక్క ప్రతిష్టాత్మక కుల గణన కుటుంబ సర్వేకి ముందంజ వేసి ఈ రోజు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారు. ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతటా సవ్యంగా జరుగుతుంది. అలాగే ఈ అంబర్పేట నియోజకవర్గంలోని బాగంబర్పేట డివిజన్లో ఇక్కడ చిన్న గాంధీ బొమ్మ గల్లీలో ఇక్కడ సమగ్ర సర్వే నిర్వహిస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు. అయితే మేము పరిశీలనకు వచ్చాము. ఎందుకంటే సమగ్ర సర్వే ఎలా జరుగుతుందని వారు అడిగి తెలుసుకున్నాము. అలాగే ప్రజలు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా వారి సమాచారాన్ని మంచిగా వాళ్ళందరూ కూడా అందిస్తున్నారు. దీని ద్వారా ఈ యొక్క సమగ్ర కుల గణన ద్వారా మా యొక్క 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ సర్వే ద్వారా ఈ యొక్క స్కీమ్లన్నీ కూడా ప్రతి ఒక్క పేద ప్రజలకి అర్హులైన వారందరికీ కూడా చేకూర్చే దిశగా ఈ కులగణన అనేది జరుగుతుందని ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు కూడా అపోహలకు పోవద్దని తెలియజేస్తున్నాను. కొంతమంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా దుష్ప్రచారం చేస్తున్నారు ఈ కులగణన పైన. దానికి కూడా ప్రజలు ఎక్కడ కూడా ఎవరి ఎలాంటి ప్రలోభాలకు లొంగొద్దని, అపోహలను నమ్మవద్దని తెలియజేస్తున్నాము.
కంటోన్మెంట్ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు జె రామకృష్ణ తెలిపారు. కంటోన్మెంట్లో గత పాలకులుగా కాకుండా తాము భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడతామని వెల్లడించారు. కంటోన్మెంట్ ప్రాంతంలో రామన్నకుంట చెరువు, బొల్లారం పికెట్ నుండి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చే పనులు చేపడతామని ఆయన చెప్పారు.
పై కొంచెం చేంజ్ ఉంది. ఆ amount Consolidated Fund of India అంటే భారత ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఉండే. ఆ ఒక ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అలాట్ చేసిందో స్టేట్ గవర్నమెంట్కి, దాంట్లో భాగంగా వాళ్ళకు కాంపెన్సేషన్ ఫ్యాక్టర్ ఉండే, అది అరౌండ్ 323 క్రోర్స్ ఉండే. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రొయాక్టివ్గా ఈ యొక్క రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి పనిచేయడానికి మొదలుగా మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే సెంట్రల్ గవర్నమెంట్కి. మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి, హానరబుల్ కేంద్ర మంత్రి kishan reddy గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయి kishan reddy గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ 320 కోట్లు భారత ప్రభుత్వం కాదు, మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి, అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు. చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కంటోన్మెంట్ చాలా వెనుకబడి ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారిని, kishan reddy గారి నేతృత్వంలో ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు అందరూ.
కొడంగల్ నియోజకవర్గం లగచర్ల దాడి కేసు బాధితులు ఎస్సీ ఎస్టీ కమిషన్ను కలిసి పోలీసుల తీరుపై ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన పలువురు బాధితులు బీఆర్ఎస్ నేతలతో కలిసి ఎస్సీ ఎస్టీ కమిషన్ను కలిసి పోలీసులు వారిపై చేసిన దాడిపై ఫిర్యాదు చేశారు. పోలీసులు తమ పట్ల దౌర్జన్యకరంగా, అసభ్యకరంగా ప్రవర్తించారని బాధిత మహిళలు ఫిర్యాదు చేశారు. కాగా మహిళా అధికారినితో బాధిత మహిళల నుండి స్టేట్మెంట్ తీసుకోవాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కమిషన్ను కోరారు. అందుకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అంగీకరించింది.
కొడంగల్లో జరిగిన దౌర్జన్యకాండ, అత్యాచారం బాధితులందరూ కూడా ఈరోజు మన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి రావడం జరిగింది.
ముఖ్యంగా నేను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ బాధితులందరూ అధికారులు కాదండి, ఇక్కడ బాధితులు పేద గిరిజన రైతులు, గిరిజన మహిళలు. వాళ్ళ బాధలు ఇక్కడ వింటుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఇలా వాళ్ళు చాలా క్లియర్గా గౌరవ చైర్మన్ గారికి చాలా స్పష్టంగా మీడియా సమక్షంలోనే వాళ్ళు పూసగుచ్చినట్టుగా వివరించారు. వాళ్ళ మీద ఏ విధంగా దాడి జరిగింది. ఒక మహిళ అయితే తన మీద
గుంజుకొని అక్కడే ఫార్మాసిటీ పెట్టాలి అంటే తెలిసి తెలియని జ్యోతి మాట్లాడుతూ ఉంది. అక్కడ పొల్యూషన్ వస్తుంది, కాలుష్యం వస్తుంది, మా బిడ్డలు కూడా బతకలేరు, మేము అక్కడ నీళ్లు తాగలేమని. వాళ్లకున్న అవగాహన revanth reddy కి ఉంటే బాగుండు అని చెప్పి అలాంటి అవగాహన, అలాంటి బుద్ధి ప్రసాదించమని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అమాయకమైన గిరిజనులను దౌర్జన్యంగా వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం, నేను ఎమ్మెల్యే ఏమైనా చేస్తే నడుస్తుంది, నేను ముఖ్యమంత్రిని ఏమైనా చేస్తే సాగుబాటు అవుతుంది అని చెప్పి ఒక దురహంకారంతో వాళ్ళ మీద అధికారులను పంపించడం, వాళ్ళు కడుపు కాలి తిరగబడితే దాన్ని వాళ్ళ హత్యా ప్రయత్నంగా వాళ్ళ మీద 307 అనేక మరి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వాళ్ళకు బెయిల్ రానియకుండా అడ్డుకోవటం. నువ్వు నిజంగా.
నాగారం పురపాలక సంఘం కార్యాలయంలో చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సమావేశంలో 20 వార్డుల్లో 7,08,00,000తో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వివిధ పనులకు తీర్మానం చేశారు. ప్రజలు మనపై నమ్మకంతో గెలిపించారని, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు. నమ్మకాన్ని నిలబెట్టుకుని సమస్యలను పరిష్కరిస్తే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతామని తెలిపారు. పార్టీలకు అతీతంగా మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు ప్రతి ఒక్కరూ మున్సిపల్ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. మున్సిపల్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు.
వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది, వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది. అందువల్ల మీరు చివరిది కాబట్టి, మొట్టమొదటిగా ఏర్పడిన మున్సిపాలిటీ చివరి రోజున ఉన్నటువంటి పాలక మండలి కాబట్టి మంచిగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఎక్కడెక్కడైతే ప్రజలు బాగా బాధపడుతున్నారో, మరీ పల్లెటూరుల కంటే కూడా అధ్వానం ఉన్నదో అట్లాంటి కాడ మీరు ఐడెంటిఫై చేసుకొని ముందే నేను.
ఎన్నికల ప్రచారంలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని సీఎం revanth reddy వెంటనే అమలు చేయాలని టీఎస్టీటీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ డిమాండ్ చేశారు. తక్షణమే పే స్కేళ్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా, 10 లక్షల ఆరోగ్య బీమా, 10 లక్షల సౌకర్యం కల్పించాలని, ఇప్పటి వరకు హామీలు అమలుకు నోచుకోలేదని వెంటనే సీఎం స్పందించి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ ఈరోజు ఇందిరా పార్క్లో చేస్తున్నటువంటి మహాధర్నకు మద్దతుగా TSTTF Telangana state tribal teacher federation రాష్ట్ర ఫౌండర్ ప్రెసిడెంట్ విశ్వాస్ లక్ష్మణ్ నాయక్ గారు మద్దతు కావాలంటే ఇవాళ వీళ్ళకు మద్దతుగా ఇవాళ ఏదైతే వీళ్ళు గత 2 దశాబ్దాల కాలం పాటు వీళ్ళు చేస్తున్నటువంటి ఆ పనికి వేతనానికి సంబంధం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వీళ్ళకు గత ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజాపాలన ఉన్నటువంటి రేవంత్ అన్న ప్రభుత్వం న్యాయం చేయాలి, మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాల్ని పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ ఏదైతే ఇందిరా పార్క్లో చేపట్టేటువంటి ఈ మహాధర్నా, మేము ఈ యొక్క మహాధర్నా నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే దాదాపు సుమారు
సిద్దిపేట సిఏఆర్ హెడ్ క్వార్టర్స్లో civil, armed reserve police, home guard సిబ్బంది వీక్లీ పరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AR additional DCP Subhash Chandrabose హాజరై పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు, సిబ్బంది ప్రదర్శించిన ఆర్మ్డ్ డ్రిల్, అదేవిధంగా స్క్వాడ్ డ్రిల్, లాఠీ డ్రిల్ ప్రదర్శనను పరిశీలించారు. వీక్లీ పరేడ్ వల్ల సిబ్బందికి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని ఏఆర్ అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్ అన్నారు. సమయం దొరికినప్పుడు సిబ్బంది, అధికారులు వ్యాయామం చేయడం అనేది చాలా ముఖ్యమని తెలిపారు. మంచి శక్తి సామర్థ్యాలతో ఎలాంటి అనారోగ్యానికి గురికాకుండా విధులు నిర్వహించడానికి మంచి అవకాశం ఉంటుందన్నారు. పోలీసులు మంచి జీవన విధానాన్ని అవలంబించాలన్నారు.